అమెజాన్ యాప్లో కస్టమర్ సర్వీస్కి కాల్ ఎలా కనెక్ట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీ ఫోన్లో అమెజాన్ యాప్ ఓపెన్ చేసుకోండి. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద మెనూ పైన క్లిక్ చేయండి. మెనూ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కొంచెం పైకి తోయండి. ఇక్కడ కింద అకౌంట్ హెల్ప్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మనకు 3 ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. Switch accounts, sign out, customer service అనేసి. ఇక్కడ కస్టమర్ సర్వీస్ పైన క్లిక్ చేయండి. కస్టమర్ సర్వీస్ పైన క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. ఇక్కడ కింద మీరు చాట్ కావాలన్నా చాట్ చేసుకోవచ్చు, లేదు మాట్లాడాలన్నా మాట్లాడచ్చు. మీరు కస్టమర్ కేర్తో మాట్లాడాలి కాబట్టి ఇక్కడ టాక్ పైన క్లిక్ చేయండి. టాక్ పైన క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ డివైస్ పైన క్లిక్ చేయండి. డివైస్ పైన క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ కింద ఫైర్ టీవీ డివైజెస్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మనకి కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. కొంచెం పైకి చేయండి. ఇక్కడ సంథింగ్ ఎల్స్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. సంథింగ్ ఎల్స్ పైన క్లిక్ చేస్తేనే మళ్ళీ నెక్స్ట్ పేజ్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ కింద కంటిన్యూ టు కస్టమర్ సర్వీస్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి లాంగ్వేజ్ అడుగుతుంది. మీరు హిందీలో మాట్లాడాలా, ఇంగ్లీష్లో మాట్లాడాలా, తెలుగులో మాట్లాడాలా, తమిళ్లో మాట్లాడాలా, కన్నడలో మాట్లాడాలా, మలయాళంలో మాట్లాడాలా అనేసి. ఫస్ట్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోండి, ఇంగ్లీషా తెలుగు అనేసి. లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కాల్ మీ now పైన క్లిక్ చేయండి. కాల్ మీ now పైన క్లిక్ చేస్తేనే మీకు అమెజాన్ కస్టమర్ అయితే కాల్ చేస్తారు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి చెప్పారంటే మీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేస్తారు. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయస్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.